మన పొలాల్లోనూ స్మార్ట్ వ్యవసాయం. ఏఐ, రోబోటిక్స్, ఐఓటీల ఆలంబనగా సాంకేతిక విప్లవం. రాజేంద్రనగర్లో దేశంలోనే తొలి అత్యాధునిక ప్రయోగశాల ఏర్పాటు. 2047 నాటికి మానవ రహిత సేద్యమే లక్ష్యం. రూపాయలు 15 కోట్లు సమకూరుస్తున్న ఎస్బీఐ. పొలంలో నేల నాణ్యతను, పంట ఎదుగుదలను, చీడపీడల ఉనికిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ స్కాన్ చేస్తుంది. ఎలాంటి పురుగు మందులను, ఎరువులను ఎక్కడ ఎంత పరిమాణంలో పిచికారీ చేయాలో సూచిస్తుంది. పైర్లలో కలుపు మొక్కలను మిషన్ లెర్నింగ్ గుర్తిస్తుంది. ఆకుల పరిమాణం, ఆకారం, రంగును కంప్యూటర్ విజన్ విశ్లేషించాక రోబోలు వచ్చి కలుపు తీస్తాయి. ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను పర్యవేక్షిస్తూ పంటలకు ఏ సమయంలో ఎంత స్థాయిలో నీటిని అందించాలో ఐఓటీ సెన్సార్లు చూసుకుంటాయి. పంట చివరి దశకు వచ్చిన విషయాన్ని మళ్లీ ఏఐ గుర్తించి రోబోలకు ఆదేశమిచ్చి ఆటో మిషన్ ద్వారా కోతలను పూర్తి చేస్తుంది. చివరగా దిగుబడుల ఆకారం, రంగు, పరిమాణం ఆధారంగా గ్రేడింగ్ ఇస్తుంది. మార్కెటింగ్ అవకాశాలను సూచిస్తుంది. ఇదంతా దీన్ని తెలంగాణలోనూ సాకారం చేసేందుకు కసరత్తు మొదలైంది. మన దేశానికి స్వాతంత్య్రం లభించి వందేళ్లు పూర్తయ్యే 2047 నాటికి మానవరహిత వ్యవసాయం సాధించడమే లక్ష్యంగా హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అధునాతన ప్రయోగశాల ఏర్పాటు కానుంది. దేశంలో తొలిసారిగా నెలకొల్పుతున్న ఈ ప్రయోగశాలకు ఎస్బీఐ రూపాయలు 15 కోట్లు సమకూరుస్తుంది. దీన్ని SBI AI robotics IoT funder smart agriculture lab SBI ARISAగా పిలువనున్నారు. వ్యవసాయ వర్సిటీ పరిధిలో డిజిటల్ వ్యవసాయ కేంద్రంలో ఒక ఎకరం స్థలంలో ఏర్పాటు చేస్తున్న ల్యాబ్ మరో 3 నెలల్లో అందుబాటులోకి రానుంది. పరిశోధన, ఆవిష్కరణ, శిక్షణ, పర్యావరణ వ్యవస్థలను వ్యవస్థీకృతం చేసి కార్యాచరణ కేంద్రిత డేటా మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ ద్వారా సేద్యంలో ఉత్తమ పద్ధతులను ల్యాబ్ ఆలంబనగా ప్రోత్సహిస్తారు. రైతులు, విద్యార్థులు, పరిశోధకులు, ఆవిష్కర్తల కోసం నైపుణ్య అభివృద్ధి కేంద్రం, ఏఐ, డ్రోన్, రోబోటిక్స్, మెకట్రానిక్స్లపై అధునాతన ప్రయోగశాలలు, లైవ్ డెమో కేంద్రం, ఇతర ఆటోమేటెడ్ ఫార్మ్ మిషనరీ తయారీ విస్తరణ కేంద్రం, drone academy, agri photo voltaic, smart agriculture, యంత్ర సాగు కేంద్రం వంటి సౌకర్యాలను సమకూరుస్తున్నారు. పరిశోధనశాల వేదికగా అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు డిజిటల్ అగ్రికల్చర్లో ఇంటర్న్షిప్లు ఇస్తారు. ఎంటెక్ విద్యార్థులు సంప్రదాయ పరిశోధనలు చేసేందుకు అవకాశం ఇస్తారు. గ్రామీణ యువతకు నైపుణ్య కార్యక్రమాలు, రైతులకు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇందుకోసం ఐఐటి, ట్రిపుల్ IT, bits పిలానీలతో పాటు అగ్రివర్సిటీలోని అగ్రి ఇంక్యుబేషన్లో ఉన్న అంకుర సంస్థల సహకారం తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగానూ ఏఐ ప్రయోగశాల ద్వారా వ్యవసాయ, పశువైద్య శాఖల సమన్వయంతో వర్క్ షాపులు నిర్వహిస్తున్నారు. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.